అన్నయ్య తీసుకో.
ఏంటప్పుడే టీ తెచ్చేసావు? మంచినీళ్ళు ఎవరు తెస్తారో వెళ్ళి తీసుకురాపో.
సరే వదినా. ఇదిగోండి వదినా.
నీకొక్క పని సరిగ్గా చేయడం రాదా? ఎప్పుడు ఆ ఏడుపు గొట్టు మొహం వేసుకుని సగం సగం పనులు చేస్తావు. మేము బయటకు వెళ్ళాలి, త్వరగా వంట చేసి పెట్టు.
ఎందుకే చెల్లిని అలా అంటున్నావు?
నేనేమన్నాను? ఉన్నదే కదా అనింది.
వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లో ఎన్ని బాధలు పడి వచ్చింది, అలాంటిది మనం బాగా చూసుకోవాలి కానీ ఇలా అనొచ్చా?
అయినా మీ చెల్లిని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? వాళ్ళ అత్తగారింట్లోనే ఉండొచ్చు కదా. ఇవన్నీ నాకెందుకులేండి.
విన్నావే వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు సంతోషంగా ఉందా నీకు? అత్తగారింట్లో పని చేయాల్సి వస్తుందని గొడవలు పెట్టుకుని వచ్చావు. ఇక్కడైనా తప్పుతుందా నీకు? ఇక్కడైనా అదే గొడ్డి సేకర చేస్తున్నావు కదా, అదేదో అత్తగారింటికాడ చేస్తే నీకు గౌరవమైన వచ్చేది నీకు.
ఇది నా ఇల్లే కదమ్మా, చేస్తే ఏమైంది?
ఇది నీ ఇల్లే కాదనట్లే, కానీ ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత అత్తగారి ఇల్లే తన ఇల్లు అవుతుంది. అలాంటిది నీ ఇంట్లో నువ్వు పని చేసుకుంటే నామోస్ అంటున్నావే, ఇక్కడ పని చేస్తే అక్కడ నామోస్ లేదా? నీలాగా అందరు ఆడపిల్లలు ఆలోచిస్తే అందరు పుట్టింటికాడే ఉంటారమ్మా. ఆడపిల్ల కష్టంలో ఉంటే పుట్టింటికి రావద్దని ఏ తల్లి చెప్పదమ్మా. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పుట్టింటికి వచ్చేస్తే నీకే గౌరవం తక్కువ అమ్మా. ఇప్పుడైనా అర్థం అవుతుందా?
సరే అమ్మా, అర్థమైంది.